vijayawada యనమలకుదురులో వెలసిన రామలింగేశ్వర స్వామి దర్శనానికి నిత్యం వేలాది మంది వస్తూ ఉంటారు. అదే మహాశివరాత్రి పర్వదినాలు అయితే కొన్ని లక్షల మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. కొండ ప్రాంతం కావడంతో పార్కింగ్ సమస్యలు తలెత్తాయి. అయితే ఈ పార్కింగ్ సమస్యను అధిగమించేందుకు తొలిసారి vijayawadaలో మల్టీ లెవెల్ పార్కింగ్ భవనం సిద్ధమైంది. ఈ టెంపుల్కి వచ్చే భక్తులకు పార్కింగ్ కష్టాలు లేకుండా ఒకేసారి 500 కార్లు అలాగే 200 బైకులు పార్క్ చేసుకునేందుకు వీలుగా ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ భవనాన్ని గుడి యాజమాన్యం అందుబాటులోకి తీసుకొచ్చింది. గుడి చైర్మన్ నరసింహారావు సొంత డబ్బులు వెచ్చించి ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ భవనాన్ని నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ గుడికి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా కూడా ఈ కొండ మీదకి వచ్చి ఇక్కడ పార్క్ చేసుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళేలాగా ఆ ఏర్పాట్లు అయితే డిజైన్ చేయడం జరిగింది. మొత్తం ఆ కార్లు కానీ బైకులు కానీ ఎక్కడా కూడా ట్రాఫిక్ అనేది లేకుండా ఆ చర్యలు చేపట్టి దీనికి సంబంధించి ఈ భవన నిర్మాణం అలాగే పార్కింగ్ విశేషాలకు సంబంధించి మొత్తం మాట్లాడేందుకు దేవస్థానం ఈవో భవానీ ఉన్నారు. ఆవిడతో మాట్లాడితే చెప్పండి మేడం, ఈ భవనం డిజైన్ ఏ రకంగా ఉంది మేడం?
ఈ యనమలకుదురులో ఏం చేసిన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గుడి కూడా శ్రీ సంగా నరసింహారావు గారు ఆయన సొంత నిధులతో మొత్తం అభివృద్ధి చేయడం జరిగిందండి. ఈ దినదిన అభివృద్ధి చెందుతూ కార్తీక మాసంలో శివరాత్రిలో వేల మంది లక్షల మంది భక్తులు రావడం జరుగుతుంది. దానికి అప్పటి వరకు పార్కింగ్ సమస్యతో భక్తులు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. శ్రీ రంగా నరసింహారావు గారు దాని గురించి ఆలోచించి దాదాపు ఒక ఎకరం స్థలాన్ని మొత్తం తీసుకొని ఆయన సొంత నిధులతో 3 స్టైల్గా నిర్మించారండి. అది ఒక్కొక్క ఫ్లోరు 5000 గజంలో ఉంది. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్, అంతేకాకుండా పైన మండపం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం సంగా నరసింహారావు గారు వారి సొంత నిధులతో ఏర్పాటు చేశారు. ఇప్పుడు వచ్చే భక్తులకు ఎటువంటి పార్కింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదండి. కొండపైకి చక్కగా వచ్చేసి బైకే కానీ కారే కానీ పార్కింగ్ చేసి స్వామివారి దర్శనం చేయించుకొని తరించి వెళ్ళ.
ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ బిల్డింగ్ అనేది vijayawadaలో ఫస్ట్ టైం అనుకుంటా కదా మేడం?
టెంపుల్లో 3 స్టేట్స్ బిల్డింగ్ మాల్స్లో తప్ప ఎక్కడ టెంపుల్స్లో ఎక్కడా లేదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. అది శ్రీ సంగా నరసింహారావు గారి ఇదితో జరిగింది.
ఎంతమంది వస్తూ ఉంటారు మేడం దర్శనానికి?
సోమవారాలు పబ్లిక్ ఉంటారు, వేల మంది వస్తుంటారు. మనకి మెయిన్ శ్రావణ మాసం నుంచి పబ్లిక్ వస్తూ ఉంటారు, వేల మందిలో వస్తుంటారు. కార్తీక మాసంలో లక్షల్లో, శివరాత్రికి కూడా లక్షల్లో వస్తుంటారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకోవడానికి విత్ పార్కింగ్. కొండ ప్రాంతం అయ్యేసరికి ప్రతి ఒక్కరూ వెహికల్ పైకి రావాలని కోరుకుంటారు, వచ్చి దర్శనం చేసుకోవాలనుకుంటారు. అటువంటి ఇబ్బంది ఇప్పుడు లేకుండా మొత్తం బైక్లే కానీ కార్లే కానీ వచ్చి పార్కింగ్ చేసుకుని చక్కగా స్వామివారిని దర్శించుకొని వెళ్ళొచ్చండి.
మొత్తం ఈ ఏదైతే మల్టీ లెవెల్ పార్కింగ్ భవనానికి ముందుకొచ్చి దాదాపు సొంత నిధులు వెచ్చించి ఈ భవన నిర్మాణం చేశారు. ప్రస్తుతం గుడి చైర్మన్ నరసింహారావు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన మీకు?
నేను పుట్టింది ఈ ఊరు, మేము కొలిచేది ఈ దేవుణ్ణి. దాంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నా. ఇది ఒక రోజుకి ఒక రోజు వచ్చింది కాదు. 10 సంవత్సరాల నుంచి నేను గుడి డెవలప్ చేశాను. తర్వాత ఒక్కోటి ఒక్కోటి నిదానంగా అన్నీ డెవలప్ చేసుకుంటాం జరిగింది.
గుడికి డోనర్లు ఉంటూ ఉంటారు, కానీ ఏదన్నా భక్తులకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కానీ ఇంత భారీ ఎత్తున దాదాపు 500 కార్లు ఇంకా వేల సంఖ్యలో బళ్ళు పెట్టుకునేందుకు ఈ మల్టీ లెవెల్ భవనం నిర్మించడం అనేది చిన్న ఇష్యూ కాదు. ఇది ఎంత ఖర్చు అయింది సార్?
ఇది నేను ఐఐటి బాంబే వాళ్ళని, తర్వాత ఐఐటి మద్రాసు, ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు ముగ్గురు కలిపి చేసిన డిజైన్ ఇదంతా. ఇదే కాకుండా అన్నదాన భవనం ఉంది, అది 2 ఫ్లోర్లు అన్నదాన భవనం. అన్నదానానికి 20,000 స్క్వేర్ ఫీటు. తర్వాత 50 ఈ కాటేజీలు పైన ఇంకా ఫినిషింగ్ వర్క్ జరగలేదు. కార్తీక మాసానికి నెక్స్ట్ శివరాత్రి నాటికి అయిపోతాయి అనుకుంటున్నాను. అది విషయం.
ఇప్పుడు ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ భవనానికి ఎంత ఖర్చు అయింది సార్?
ఒక 50 లక్షలు ఖర్చు అయింది, 50 కోట్లు ఖర్చు.
అన్నదానం భవనం కడుతున్నారు కదా, దానికి కూడా ఎంత అయింది?
అది 12 కోట్లు ఖర్చు అయింది.
రైట్. మొత్తంగా vijayawadaలో మొత్తం అసలు ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ భవనం అనేది vijayawadaలో భక్తులకు అందుబాటులోకి వచ్చింది. మహాశివరాత్రి పర్వదినాలతో పాటు వివిధ పర్వదినాల్లో ఈ యనమలకుదురు రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అటువంటి భక్తులకు ఇబ్బందులు లేకుండా దాదాపు 3 ఫ్లోర్లలో వందలాది కార్లు అలాగే వేలాది బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ భవనం అనేది సిద్ధమైంది. దీనికోసం 50 కోట్లు వరకు కూడా ఖర్చు చేయడం జరిగిందంటూ కూడా ఫౌండర్ నరసింహారావు చెప్తున్నారు. మరొక వైపు ఈ టెంపుల్కి వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్నదాన భవనాన్ని కూడా ఈ భక్తులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందంటూ కూడా ఆ ఫౌండర్ చెప్తున్నారు. మొత్తంగా ఈ యనమలకుదురు అనేది రాష్ట్రంలోనే ఒక ప్రఖ్యాత దేవాలయాలు శివాలయం ఒకటి. నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. ఇంకా పర్వదినాల్లో అయితే కొన్ని లక్షల మంది ఈ యనమలకుదురుకి వస్తున్న నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అటు పార్కింగ్ కావచ్చు, లేకపోతే ఇటు అన్నదానానికి కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫౌండర్ అలాగే దేవాదాయ శాఖ అధికారులు కూడా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు.